బ్యాటరీ స్ప్రేయర్లో సరికొత్త ఫీచర్స్తో వినూత్నంగా కనబడుతున్న ఈ స్ప్రేయర్ రియల్లీ కంపెనీకి చెందినది. ఈ బ్యాటరీ స్ప్రేయర్కి ఒక్కసారి ఛార్జింగ్ పెట్టుకుంటే 5-6 గంటల వరకు మనం వర్క్ చేసుకోవచ్చండి. ప్రజెంట్ మార్కెట్లో మనం 12x12 మరియు 12x16 batteries చూస్తామండి. దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే 12x18 battery ఇచ్చారు. మన రెగ్యులర్ బ్యాటరీ స్ప్రేయర్స్లో నార్మల్గా చూసేది నిమిషానికి 5 నుంచి 7 లీటర్ల వరకు సామర్థ్యంతో పనిచేస్తుందండి. దీనికి వచ్చేపాటికి నిమిషానికి 8 లీటర్లు స్ప్రే చేయగలదు. దాన్ని 8 LPM అని అంటారు. రైతులందరికీ బ్యాటరీ స్ప్రేయర్లో ఉన్న మెయిన్ ఇబ్బంది ఏంటంటే అది ఎంత ఛార్జ్ అయిందో తెలియదు. దానికోసం ప్రత్యేకించి ఈ రియల్లీ మోడల్లో మనకి డిజిటల్ మీటర్ ఇచ్చారండి. మీ మొబైల్లో ఛార్జింగ్ ఎంత పర్సెంటేజ్ ఎక్కిందో ఎలా తెలుసుకుంటారో దీనిలో కూడా మీ పర్సంటేజ్ చూపిస్తూ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 50% ఎక్కితే 50% అని చెప్పి, 70% అని, 100% అని చెప్పి మీకు రైతులకి ఈజీగా తెలుస్తుందండి. ఈ బ్యాటరీ స్ప్రేయర్తో పాటు మనకి 9 వాట్స్ బల్బ్ ఇస్తారండి, LED bulb. ఇదేంటంటే రైతులు నైట్ టైం చేలోకి వెళ్ళినప్పుడు కానీ ఎప్పుడైనా వాడుకోవచ్చు. దాంతోపాటుగా బ్యాటరీ మనం అంటే బ్యాటరీ స్ప్రేని లాంగ్ టర్మ్ వాడకుండా ఉన్నా దాన్ని వర్కింగ్లో ఉంచడానికి పనికొస్తుందండి ఇది. దీనికి కూడా మనకి స్పెషల్గా స్విచ్ ఇచ్చారు. అంటే రెగ్యులర్గా చూసేటప్పుడు మనకి స్విచ్లు ఏమి ఉండవండి మిగతా స్ప్రేయర్లో, దీంట్లో స్విచ్ కూడా ఇచ్చారు. ఇంకా రైతుకు సెక్యూరిటీ పెంచడానికి మీకు గ్లాసెస్ అలాగే మాస్క్ కూడా ఇచ్చారు. ఇన్ కేస్ రైతు మందుని కొలుచుకుందాం అనుకుంటే దానికోసం ఒక కొలతకి ఒక గ్లాస్ కూడా ఇచ్చారు. దీంట్లో లిక్విడ్ క్వాంటిటీని కూడా మనం మెజర్ చేసుకోవచ్చు. అప్ టు 100 ml అంటే 100 మిల్లీలీటర్ల వరకు రైతు మనం మెజర్ చేసుకుని పోసుకోవచ్చు. రెగ్యులర్గా మనం చూసే లాన్సర్ గన్తో పాటు అండి దీనికి ప్రత్యేకించి పవర్ స్ప్రేయర్ గన్ ఒకటి ఇచ్చారు. 2 feet stainless steel gun అండి. ఈ 3 ఫీట్ లాన్సర్తో పాటు ట్రిగ్గర్ ఇచ్చారండి. దీనివల్ల అడ్వాంటేజ్ అంటే ఒక మొక్క నుంచి ఇంకో మొక్క దగ్గరికి వెళ్ళేటప్పుడు మందు అనేది వేస్ట్ కాకుండా ఉంటుందండి. క్వాలిటీ ట్రిగ్గర్ ఇవ్వడం వల్ల ఆపరేషన్ చాలా స్మూత్గా ఉంటుందండి. మనకి ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు. నాజిల్స్ గమనిస్తే మీకు 5 రకాల నాజిల్స్ ఇచ్చారు. 8 హోల్ నాజిల్ ఉంది, 5 హోల్ నాజిల్ ఇచ్చారు, 4 హోల్ నాజిల్, అలాగే సింగిల్ నాజిల్ కూడా ఉందండి. ఇంకా ప్రత్యేకత ఏంటంటే హారిజాంటల్ నాజిల్ ఇచ్చారు. దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే మీకు కలుపు మందు కొట్టేటప్పుడు ఉపయోగపడుతుందండి. అత్యాధునికంగా అందుబాటులోకి వచ్చిన ఈ రియల్లీ బ్యాటరీ స్ప్రేయర్ ధర 4500 రూపాయలు. ఈ బ్యాటరీ స్ప్రేయర్ కావాల్సిన వాళ్ళు పైన స్క్రోల్ అవుతున్న మాగంటి ఎంటర్ప్రైజ్ నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వచ్చు.